సూక్ష్మ వ్యాయామాలు, సూర్య నమస్కారాలు, ప్రాణాయామాలు ఇవన్నీ అభ్యాసం చేయటం పూర్తయింది. శరీరం అంతా కూడా మంచి ప్రాణవాయు సంచారం జరిగి శరీరం మనసు చక్కగా ఫ్రీ అయి ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత మనం ఆసనాలు చేయగలిగితే బాగుంటుంది. ప్రతినిత్యం మానకుండా చేయవలసిన ఆసనాలు కొన్నిటిని చూపిస్తూ, మరి కొంతమందికి కొన్ని ఆసనాలు ప్రత్యేకంగా చేస్తేనే కొన్ని సమస్యలు తగ్గుతాయి, కొన్ని సమస్యలు రాకుండా ఉంటాయి. అలాంటి వాటిని దృష్టిలో పెట్టుకుని కూడా కొన్ని కొత్త ఆసనాలు కూడా ప్రతిరోజు 2-3 మీకు చూపిస్తుంటాం. ముఖ్యంగా మనకి మెడ నొప్పి, నడుము నొప్పి, డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ, సయాటిక్ పెయిన్ కానీ, లోవర్ బ్యాక్ పెయిన్ కానీ ఇట్లాంటివి చాలా ఎక్కువగా వస్తున్నాయి. వయసుతో సంబంధం లేకుండా, చేసే పనితో సంబంధం లేకుండా అందరికీ ఇలాంటి సమస్యలు వచ్చి ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఇలాంటి సమస్యలు రాకుండా మీరు 8-10 గంటలు ఉద్యోగ వ్యాపారాలు చేసుకోవాలన్నా, మీ కుటుంబ వ్యవహారాలు చూసుకోవాలన్నా శరీరం సహకరించాలి. కాబట్టి మెడపూసల నుంచి ముడ్డిపూసల వరకు అన్ని భాగాలకి బాగా మేలు చేసే అతి ముఖ్యమైన కొన్ని ఆసనాలను మనం ముందుగా చూద్దాం. ముందుగా చూపించబోయే ఆసన్ అర్ధచక్రాసన్. శరీరాన్ని హాఫ్ సర్కిల్లో మనం బెండ్ చేస్తాం. ఇది నడుము నొప్పి, మెడ నొప్పి తగ్గించటానికి, అలాంటి నొప్పులు లేని వారు రాకుండా చేసుకోవటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా బ్యాక్ పెయిన్ ఉన్న వారికి, ఉద్యోగ వ్యాపారాలు చేసేటప్పుడు కూడా కుర్చీలో కూర్చుని కూర్చుని నొప్పి వచ్చిన వారికి కుర్చీలోంచి లేచి అక్కడే ఒక నిమిషం 2 నిమిషాలు ఈ అర్ధచక్రాసనం చేస్తే మళ్ళా 2-3 గంటలు నొప్పి లేకుండా మీరు పనిచేసుకోవచ్చు. అలా నడుం మీద చేతులు పెట్టి నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అడుగు దూరం వచ్చేటట్లు మనం అలా జరిపి నుంచోవాలి. ఎందుకంటే తూలి పడిపోకుండా బ్యాలెన్స్ కోసం. రెండు అరిచేతుల్ని పిరుదుల పైభాగంలో, నడుం వెనక భాగంలో అలా పెట్టాలి. రెండు మోక చేతులు ఎంత దగ్గరికి రావటానికి వెనక నుంచి ప్రయత్నం చేస్తే నొక్కగలిగితే అంత మంచిది. తర్వాత గాలిని బాగా పీల్చుకుంటూ మెడని నడుముని వెనక్కి విరవాలి. విల్లు విరుస్తాం కదా అట్లా. అలా వంగి అదే భంగిమలో కదపకుండా మనం ఒక అర నిమిషం కానీ నిమిషం కానీ అట్లా ఉండవలసి వస్తుంది. సెకండ్ రౌండ్ నడుం మీద చేతులు పెట్టి నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అడుగు దూరం వచ్చేటట్లు మనం అలా జరిపి నుంచోవాలి. రెండు అరిచేతుల్ని పిరుదుల పైభాగంలో, నడుం వెనక భాగంలో అలా పెట్టాలి. రెండు మోక చేతులు ఎంత దగ్గరికి రావటానికి వెనక నుంచి ప్రయత్నం చేస్తే నొక్కగలిగితే అంత మంచిది. తర్వాత గాలిని బాగా పీల్చుకుంటూ మెడని నడుముని వెనక్కి విరవాలి. అలా వంగి అదే భంగిమలో కదపకుండా మనం ఒక అర నిమిషం కానీ నిమిషం కానీ అట్లా ఉండవలసి వస్తుంది.
ఇలా కొంతమందికి చేతులు సీటు పైభాగంలో పెడితే కుదరని వారు నడుం ప్రక్కలంబటా కూడా చేతులను పట్టుకుని ఇంకొంచెం బ్యాలెన్స్ కుదురుతుందన్నమాట. ఇలా కూడా అర్ధచక్రాసనం చేయొచ్చు. ఎంతవరకు మీకు వంగటానికి అవకాశం ఉంటే అంతవరకు అట్లా ప్రయత్నం చేసి అలాగే గాలిక వెళ్ళదు, ఎందుకంటే ఊపిరితిత్తులు వ్యాకోచించాయి కాబట్టి మెల్లగా ఉండలేనప్పుడు అట్లా తీసేస్తారు. ఇలా ఉద్యోగ వ్యాపారాలు చేసుకునేవారు పనిలో మధ్య మధ్యలో 2-3 సార్లు అర్ధచక్రాసనం చేస్తే ఎన్ని గంటలు చేసినా మీకు మెడ నొప్పి, నడుము నొప్పి రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఉత్కటాసనం చేయబోతున్నాం. ఇదేదో పేరు వినేసరికి కొత్తదనుకుంటున్నారేమో, మనందరికీ చిన్నప్పుడు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. స్కూల్లో తప్పు చేసినప్పుడు కానీ పాఠాలు సరిగా అప్పచెప్పనప్పుడు మాస్టర్ గారు మన గోడ కుర్చీ వేయించేవారు కదా, ఆ ఆసనాన్నే ఉత్కటాసనం అంటారు. కానీ తప్పుగా మనకు మాస్టర్ గారు గోడ కుర్చీ వేయించినా దానివల్ల ఎన్ని లాభాలుంటాయోనండి. అసలు పిక్కల బలం పెరగటానికి, తొడల బలం పెరగటానికి, మోకాళ్ళు మంచి స్ట్రాంగ్ అవటానికి, మీరు ఎన్ని గంటలు నుంచున్నా పనిచేసినా తిరిగినా శ్రమ కాళ్ళలో తెలియకుండా ఉండటానికి, మీ కాళ్ళు దృఢంగా మారటానికి ఉత్కటాసనం నెంబర్ 1గా పనికొస్తుంది. మరి అలాంటి ఉత్కటాసనం చేసేటప్పుడు నుంచుని మోకాళ్ళ నొప్పులున్న వారు మాత్రం చేయకండి, మిగతా వారందరూ చేసుకోవచ్చు. చేతులు నడుము మీద పెట్టి అట్లా నుంచున్న తర్వాత, అంటే గోడ కుర్చీ కానీ గోడ సహాయం లేకుండా మనం ఇక్కడ చేస్తాం. రెండు కాళ్ళని కొద్దిగా ఒక అడుగు దూరం పెట్టి అట్లా నుంచున్న తర్వాత నడుమును స్ట్రైట్గానే ఉంచాలి, అది వంగకూడదు. మోకాళ్ళని మాత్రం బెండ్ చేసి మోకాళ్ళ మీద మనం పైనుంచి కిందకట్లా దిగాలి. ఎంతవరకు అట్లా బెండ్ అయి మనం అట్లా ఉండగలిగితే అదే స్థితిలో చాలా చక్కటి ఫలితం వస్తుంది. నమస్కార ముద్రలైనా పెట్టొచ్చు. బ్యాలెన్స్ ఉండటం కుదరదంటే నడుము మీద కూడా మీరు చేతులు పెట్టుకుని కూడా చెయ్యొచ్చు. పిక్కల కండరాలు, తొడ కండరాలు ఎంత బలపడతాయో ఇట్లా ఉన్నప్పుడు ప్రేగుల్లో కదలికలు బాగా పెరిగి సుఖ విరోచన అవటానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. బ్యాలెన్స్ ఉండని వారు చేతులు ముందుకు పెట్టట్లా చాపేసినందువల్ల బ్యాలెన్సింగ్ ఇంకా ఎక్కువ అవుతుంది. ఎదురుగుండా మీ దృశ్యాన్ని, ఒక వస్తువుని, ఒక స్పాట్ని చూస్తూ అక్కడే కదపకుండా ఉన్నారంటే కాన్సన్ట్రేషన్ వల్ల మీరు బ్యాలెన్స్గా ఉండగలుగుతారు. మెల్లగా ఉండలేనప్పుడు అట్లా తీసేస్తారు. సెకండ్ రౌండ్, చేతులు నడుము మీద పెట్టి అట్లా నుంచున్న తర్వాత, అంటే గోడ కుర్చీ కానీ గోడ సహాయం లేకుండా మనం ఇక్కడ చేస్తాం. రెండు కాళ్ళని కొద్దిగా ఒక అడుగు దూరం పెట్టి అట్లా నుంచున్న తర్వాత నడుమును స్ట్రైట్గానే ఉంచాలి, అది వంగకూడదు. మోకాళ్ళని మాత్రం బెండ్ చేసి మోకాళ్ళ మీద మనం పైనుంచి కిందకట్లా దిగాలి. ఎంతవరకు అట్లా బెండ్ అయి మనం అట్లా ఉండగలిగితే అదే స్థితిలో చాలా చక్కటి ఫలితం వస్తుంది. బ్యాలెన్స్ ఉండని వారు చేతులు ముందుకు పెట్టట్లా చాపేసినందువల్ల బ్యాలెన్సింగ్ ఇంకా ఎక్కువ అవుతుంది. ఎదురుగుండా మీ దృశ్యాన్ని, ఒక వస్తువుని, ఒక స్పాట్ని చూస్తూ అక్కడే కదపకుండా ఉన్నారంటే కాన్సన్ట్రేషన్ వల్ల మీరు బ్యాలెన్స్గా ఉండగలుగుతారు. అట్లా ఉత్కటాసనం మీ పిల్లలకి తప్పనిసరిగా ప్రతిరోజు చేయించండి. గంట 2 గంటలు ఆడుకునేసరికి పిల్లలు కాళ్లల్లో నొప్పులు, నీరసం అంటున్నారంటే బలము లేక, ఆ బలం పెరగటానికి ఆసనం అద్భుతంగా పనికొస్తుంది. ప్రయత్నించండి. ఇప్పుడు మనం ఉష్ట్రాసనం చేయబోతున్నాం. ఉష్ట్రము అంటే ఒంటె.
ఒంటె మూరలేపి చాపినట్లుగా మన శరీరాన్ని మోకాళ్ళ మీద నుంచుని నడుమును వెనక్కి విరిచి వెన్ను విరుస్తాం. ఈ ఉష్ట్రాసనం వల్ల మెడనొప్పులు నడునొప్పులు ఉన్నవారికి బాగా తగ్గుతాయి, లేని వారికి రాకుండా మంచిగా మేలు చేస్తుంది నడుముకిది. థైరాయిడ్ గ్రంథి సమస్యలు ఉన్న వారికి కూడా, లేని వారికి కూడా ఈ ఆసనం చాలా మేలు చేస్తుంది. మరి వజ్రాసనం వేయగలిగే వారు వజ్రాసనంలో కూర్చుని లేవచ్చు. మోకాళ్ళ మీద అట్లా నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అరడుగు దూరం అన్నా కాస్త ఉండేటట్టుంటే బ్యాలెన్స్ కుదురుతుంది. అలా పెట్టిన తర్వాత రెండు చేతులు నడుము మీద ఉంచుకుని కుడి చేతిని పైకి లేపి కుడి చేతిని వెనక్కి తీసుకెళ్లి నడుమును వెనక్కి విరుస్తూ కుడి చేతి వేళ్లతో కుడి మడభాగాన్ని అట్లా పట్టుకుంటాం. ఎడమ చేతిని కూడా అట్లా వెనక్కి తీసుకెళ్లి ఎడమ మడభాగాన్ని అట్లా పట్టుకుంటాం. నడుముని మెడని అట్లా వెనక్కి బాగా విల్లు విరిచినట్టుగా విరుస్తాం. ముందుకు ఉద్యోగ వ్యాపారాల్లో వంగి కూర్చున్నప్పుడు డిస్కుల మీద వచ్చిన ఒత్తిడి, నరాలపైన కలిగిన ప్రెషర్ కూడా బాగా తగ్గుతుంది వెనక్కి విరిచాం కాబట్టి. బ్యాక్ బెండింగ్ ఆసనాలు చేస్తే అసలు నడుము మెడ సమస్యలు ఎప్పటికీ రావు. కాబట్టి ఇలాంటి ఉష్ట్రాసన్ అలాంటి మంచి ఫలితాలు ఇవ్వటానికి బాగా ఉపయోగపడుతుంది. ఆసన స్థితిలో కదలకుండా అట్లా ఉన్న తర్వాత మెల్లగా ఉండలేనప్పుడు ఆసన నుంచి మెల్లగా తీసేస్తాం. మెల్లగా అట్లా గాలిని వదిలేస్తూ ముందుకు వంగి శశాంకాసనంలో రిలాక్స్ అవుతాం. నడుము నొప్పి మెడ నొప్పి ఉన్నవారు మాత్రం చేయకుండా వజ్రాసనంలో రిలాక్స్ అవ్వచ్చు. మెడ నొప్పి నడుము నొప్పి లేని వారు మాత్రం చేతులు వీపు మీద పెట్టుకుని తల భాగాన్ని నేల కానిస్తే ఎక్కువ బెండ్ అయినప్పుడు వచ్చిన నొప్పంతా సాధారణమైన వారందరికీ ఫ్రీ అయిపోతుంది. కౌంటర్ పోజ్ అంటారు దీన్ని. అట్లా వేసేసి తీసేస్తాం. సెకండ్ రౌండ్ మోకాళ్ళ మీద అట్లా నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అరడుగు దూరం అన్నా కాస్త ఉండేటట్టుంటే బ్యాలెన్స్ కుదురుతుంది. అలా పెట్టిన తర్వాత రెండు చేతులు నడుము మీద ఉంచుకుని కుడి చేతిని పైకి లేపి కుడి చేతిని వెనక్కి తీసుకెళ్లి నడుమును వెనక్కి విరుస్తూ కుడి చేతి వేళ్లతో కుడి మడభాగాన్ని అట్లా పట్టుకుంటాం. ఎడమ చేతిని కూడా అట్లా వెనక్కి తీసుకెళ్లి ఎడమ మడభాగాన్ని అట్లా పట్టుకుంటాం. నడుముని మెడని అట్లా వెనక్కి బాగా విల్లు విరిచినట్టుగా విరుస్తాం. ఆసన స్థితిలో కదలకుండా అట్లా ఉన్న తర్వాత మెల్లగా ఉండలేనప్పుడు ఆసన నుంచి మెల్లగా తీసేస్తాం. మెల్లగా అట్లా గాలిని వదిలేస్తూ ముందుకు వంగి శశాంకాసనంలో రిలాక్స్ అవుతాం. నడుము నొప్పి మెడ నొప్పి ఉన్నవారు మాత్రం చేయకుండా వజ్రాసనంలో రిలాక్స్ అవ్వచ్చు. మెడ నొప్పి నడుము నొప్పి లేని వారు మాత్రం చేతులు వీపు మీద పెట్టుకుని తల భాగాన్ని నేల కానిస్తే ఎక్కువ బెండ్ అయినప్పుడు వచ్చిన నొప్పంతా సాధారణమైన వారందరికీ ఫ్రీ అయిపోతుంది. కౌంటర్ పోజ్ అంటారు దీన్ని. అట్లా వేసేసి తీసేస్తాం. మీలో కొంతమందికి ఉష్ట్రాసనంలో రెండు చేతులు అందలేదు, మాకు రాలేదు అని నిరుత్సాహపడతారు. అలాంటి వారికి సులభమైన పద్ధతి ఒకటి చూపిస్తాం. మోకాళ్ళ మీద నుంచున్న తర్వాత ఒక చేతిని నడుము మీదే ఉంచేసి మరొక చేతిని వెనక్కి తీసుకెళ్లి మడ భాగాన్ని పట్టుకుంటాం. ఒక పక్కకి మనం ఉష్ట్రాసనం ముందు చేసి రెండు చేతులు అందని వారు ఇలా చేయొచ్చు అనమాట. రెండు చేతులు చేసినప్పుడు ఎలాంటి ఫలితం వస్తుందో ఒక చేతితో మీరు పట్టుకుని ఉష్ట్రాసనం చేసినా మీకు అలాంటి ఫలితమే వస్తుంది. నడుము ఫ్లెక్సిబిలిటీ లేదు, బాగా బెండ్ అవనందువల్ల మీకు రాలేదు. ఇలా చేసిన తర్వాత మరోవైపు చేయాలి. ఈ చేతిని నడుము మీద పెట్టుకుని మరో చేతిని మడాన్ని పట్టుకుని అట్లా ఉష్ట్రాసనం చేస్తాం. నడుము నొప్పి, సయాటిక్ పెయిన్, మెడ నొప్పి ఉన్నవారు కూడా ఇట్లా చేయగలిగితే కూడా కొన్ని రోజుల తర్వాత రెండు చేతులు మీకు పూర్తిగా మడాలను పట్టుకునేటట్టు అందటం జరుగుతుందన్నమాట. ఇలా తీసేసి విశ్రాంతి స్థితి. ఆసనాలు నాకు రాలేదని మీలాంటి వారు నిరుత్సాహపడకుండా మీలాంటి వారికి కూడా సులభమైన పద్ధతులు ఉంటాయి కాబట్టి ఇట్లాంటివి కూడా మీరు అభ్యాసం చేస్తే ముందు ఈ స్థితి నుంచి పూర్తి స్థితికి తర్వాత మెల్లగా వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం మత్స్యాసనం చేయబోతున్నాం. మత్స్యేంద్రుడనే మునివారు కనిపెట్టిన ఆసనం కాబట్టి ఈ ఆసనానికి ఆయన పేరు పెట్టడం జరిగింది. పద్మాసనం వేసి నీళ్ల మీద చేప తేలినట్లుగా ఈ ఆసనం వేసి ఋషులు అట్లా తేలేవారట. ఇది చెప్తే మీకు అనిపిస్తుంది, ఏమండి మాకు నేల మీద నడవటమే సరిగా రావట్లేదు, నీళ్ల మీద తేలే ఆసనాలు మాకెందుకు అనిపిస్తుంది. కానీ అలా చేయకపోయినా మీరు ఇంట్లో ఉండి మత్స్యాసనాన్ని సులభమైన పద్ధతిలో చేసి మెడనొప్పి తగ్గించుకోవడానికి, థైరాయిడ్ సమస్య ఉన్న వారు తగ్గించుకోవడానికి ఇది అద్భుతంగా ఉపయోగపడే ఆసనం. పిల్లలు ఎదుగుదల లేకుండా ఆగిపోయిన వారికి థైరాయిడ్ హార్మోన్ సిక్రేషన్స్కి అద్భుతంగా ఉపయోగపడుతుంది ఈ మత్స్యాసనం. పడుకుని చేసే మత్స్యాసనం సులభమైన పద్ధతిలో చూపిస్తాం, ఎందుకంటే మీ అందరికి పద్మాసనం రాదని మాకు తెలుసు కాబట్టి అలా భంగిమ సులభమైంది చూపిద్దాం. ముందు ఈ మత్స్యాసనం చేయాలంటే వెల్లకిలా పడుకోవాలి. రెండు కాళ్ళని దగ్గరకు జరిపి ఆనిచ్చేసి మనం ఎలా వెల్లకిలా పడుకున్న తర్వాత రెండు చేతుల్ని చెవులకి ఇరువైపులా అలా అరిచేతులు నేల కానించేసేసి చేతుల సహాయంతో మెడని నడుముని పైకి లేపి మెడని వెనక్కి విరవాలి. అట్లా మాడు భాగం నేలకు ఆంతుంది. చేతులు అట్లా తొడల మీద పెట్టుకుని ఆసన స్థితిలో స్థిరముగా అట్లాగే ఉంటాం. ఇప్పుడు చూడండి, కంఠ భాగంలో ఉండే థైరాయిడ్ గ్రంథి బాగా వ్యాకోచం చెందటం వల్ల బ్లడ్ సప్లై ఇప్పుడు ఆగుతుంది. ఆసనం తీసిన తర్వాత థైరాయిడ్ గ్రంథికి ఎప్పుడు వెళ్ళినంత బ్లడ్ సప్లై వెళుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మెడని ముందుకు వంచి కూర్చున్నందువల్ల వచ్చిన మెడ నొప్పి తగ్గించుకోవటానికి కూడా ఈ మత్స్యాసనంలో చూడండి, ముందుకు వంచి ఉంచినందువల్ల శ్రమంతా పోయి ఈ మత్స్యాసనంలో మెడని వెనక్కి విరటం వల్ల ఆ డిస్కుల పైన నర్వ్స్ పైన పడిన ఒత్తిడి అంతా తగ్గిపోతుంది. బ్యాక్ నెక్ మజిల్స్ అన్నీ కూడా బాగా రిలాక్స్ అవుతాయి ఇట్లా చేయటం ద్వారా. ఇట్లా ఒక 2 నిమిషాలు 3 నిమిషాల సేపు మత్స్యాసనంలో ఉన్న తర్వాత చేతులు అట్లా పెట్టేసేసి మెల్లగా తీసేసి హాయిగా అట్లా మనం శవాసనంలో రిలాక్స్ అవ్వచ్చు. సెకండ్ రౌండ్ వెల్లకిలా పడుకున్న తర్వాత రెండు చేతుల్ని చెవులకి ఇరువైపులా అలా అరిచేతులు నేల కానించేసేసి చేతుల సహాయంతో మెడని నడుముని పైకి లేపి మెడని వెనక్కి విరవాలి. అట్లా.
మాడు భాగం నేలకు ఆనుతుంది. చేతులు అట్లా తొడల మీద పెట్టుకుని ఆసన స్థితిలో స్థిరముగా అట్లాగే ఉంటాం. బ్యాక్ నెక్ మజిల్స్ అన్నీ కూడా బాగా రిలాక్స్ అవుతాయి ఇట్లా చేయటం ద్వారా. ఇట్లా ఒక 2 నిమిషాలు 3 నిమిషాల సేపు మత్స్యాసనంలో ఉన్న తర్వాత చేతులు అట్లా పెట్టేసేసి మెల్లగా తీసేసి హాయిగా అట్లా మనం శవాసనంలో రిలాక్స్ అవ్వచ్చు. మెడనొప్పి సమస్యతో బాధపడేవారు ఉదయం 2-3 సార్లు ఈ మత్స్యాసనాన్ని, సాయంకాలం 2-3 సార్లు మత్స్యాసనం చేసుకుంటే చాలా మంచి లాభాలు వారు పొందగలుగుతారు. థైరాయిడ్ సమస్య ఉన్నవారు మానకుండా ప్రతిరోజు ఈ ఆసనాన్ని గుర్తుపెట్టుకుని చేసుకుంటే బాగుంటుంది. మీకు ఎవరికైనా పద్మాసనం వచ్చి చేస్తే కాళ్ళు పద్మాసనం వేసి ఇదే విధంగా మెడను వెనక్కి విరవటం పద్మాసనంలో మత్స్యాసనం ఒరిజినల్ పద్ధతి. అది మీ అందరి కొరకు సులభ పద్ధతి చూపించాం. ఇప్పుడు మనం పవన్ముక్తాసనం చూడబోతున్నాం. పొట్టా ప్రేగుల్లో పేరుకుపోయిన గ్యాస్ నుండి విముక్తిని కలిగించే ఆసనం కాబట్టి పవన్ముక్తాసనాన్ని పేరు పెట్టడం జరిగింది. 100కి 70-80% మందికి గ్యాస్ట్రిక్ సమస్య ఎక్కువగా ఉంటున్నది. ప్రేగుల్లో పేరుకుపోయిన గ్యాసెస్ని పైనుంచి కింద నుంచి సులభంగా విడుదల చేయటానికి, గ్యాస్ట్రిక్ సమస్యల నుంచి పొట్టా ప్రేగుల్ని రక్షించడానికి ఉపయోగపడే ఆసనం ఇది. ఇది వెల్లకిలా పడుకున్న తర్వాత ముందుగా కుడికాలుని పైకి లేపి రెండు చేతులతో కుడికాలు మోకాలు భాగం దగ్గర అట్లా పట్టుకుని కుడికాలుని రొమ్ము భాగానికి అట్లా ఆనేటట్టు చేతులతో నొక్కుకుని తల భాగం పైకి లేపి నుదుటి భాగాన్ని మోకాలకట్లా ఆనిచ్చేసి అదే భంగిమలో స్థిరముగా కదలకుండా ఉంటాం. చేయు స్థితి అయింది. ఆసన స్థితిలో అట్లా స్థిరముగా ఉండాలి. ఈ లోపల ప్రేగులకి ప్రెషర్ పెరిగి లోపల స్ట్రక్ అయిన గ్యాసెస్ అవి కింద నుంచి కానీ పైనుంచి కానీ ఫ్రీగా డెలివరీ అయిపోతాయి అన్నమాట. ఇలా నిమిషం 2 నిమిషాల సేపు ఉన్న తర్వాత ఇది పెద్ద శ్రమ అనిపించదు. మరొక కాలు ఎడమ కాలును పైకి లేపి చేతులతో మోకాల భాగాన్ని అట్లా పట్టుకుని రొమ్ము భాగానికి కాలుని అట్లా నొక్కుకుంటూ నుదుటి భాగాన్ని మోకాలు కానిస్తాం. ఇదే విధంగా రెండు కాళ్ళు పవన్ముక్తాసనంలో చేసిన తర్వాత బొజ్జెక్కు ఉన్నవారికి పూర్తిగా రొమ్ము దగ్గరికి కాలు రాకపోయినా ఎంతవరకు వస్తే మీరు అట్లా లాక్కోవచ్చు. రెండు కాళ్లను కలిపి ఒకేసారి పవన్ముక్తాసనం చేస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుందన్నమాట. రెండు మోకాళ్ల భాగంలో రెండు చేతుల్ని వేసి అట్లా లాక్ చేసేసి తొడల భాగాన్ని ఆనేటట్లా నొక్కుకుని నుదుటి భాగాన్ని రెండు మోకాళ్ళకి అట్లా ఆనిస్తాం. లోపల ప్రెషర్ వల్ల కింద నుంచి పైనుంచి గ్యాసెస్ కూడా ఫ్రీగా వెళ్ళి జీర్ణకోశం బాగా పనిచేయటానికి, ఆకలి అరుగుదల బాగా పెరగటానికి, అట్లాగే ప్రేగుల్లో కదలికలు పెరిగి సుఖ విరోచన అవ్వటానికి, ప్రేగుల్లో గ్యాసెస్ స్ట్రక్ అవ్వకుండా ఫ్రీగా ఎప్పటికప్పుడు రిలీజ్ అవ్వటానికి ఈ పవన్ముక్తాసనం పనికొస్తుంది. పెద్ద వయసు వారు, ముసలివారు, మోకాళ్ళ నొప్పులున్నవారు, అన్ని రకాల సమస్యలున్నవారు కూడా దీన్ని బాగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదు. ఇప్పుడు మనం భుజంగాసనం చూడబోతున్నాం. పాము పడగలేపినట్టు మనం నడుము నుంచి ఛాతీ భాగాన్ని పైకి లేపుతాం. ఈ భుజంగాసనం చేయటం ద్వారా థైరాయిడ్ సమస్యలు ఉన్నవారు తగ్గించుకోవటానికి, మెడనొప్పి నడునొప్పి సమస్యలు ఉన్నవారు బాగా తగ్గించుకోవటానికి, చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. బ్యాక్ మజిల్స్ అన్ని స్టిఫ్ అయి నొప్పిగా ఉన్న వారికి కూడా తగ్గించుకోవడానికి అద్భుతంగా ఇది ఉపయోగపడుతుంది. వీపు కొవ్వు కరగటానికి కూడా లావున్న వారికి బాగా మంచిది. అలా బోర్లా పడుకున్న తర్వాత రెండు కాళ్ళని కలిపి అట్లా చాపేయాలి. రెండు చేతుల్ని భుజాలకి ఇరువైపులా నేలకట్లా ఆనిచ్చేసి రెండు మోక చేతుల్ని మనం లోపలకు నొక్కుకుంటాం. ఇప్పుడు మెడని నడుముని పైకి లేపుతూ వెనక్కి విరవాలి. భుజంగం పాములాగా పడగలేపినట్లుగా మన శరీరం అట్లా ఉంటుంది. గాలి పీల్చకుండా ఈ భంగిమలో కదపకుండా అట్లాగే ఒక అర నిమిషం ముప్పావు నిమిషం సేపు కూడా ఉండొచ్చు. ఎక్కడ నొప్పి వస్తుందో మీరు అక్కడే మనసు పెట్టి గమనిస్తూ ఆసన స్థితిలో స్థిరముగా ఉంటే ఫలితాన్ని పూర్తిగా పొందగలుగుతారు. 15-20 సెకండ్ల నుంచి హాఫ్ మినిట్ 1 మినిట్ వరకు ఉండగలిగితే మెడ నొప్పులు నడుము నొప్పులు బాగా తగ్గుతాయి. ప్రారంభంలో 5-10 సెకండ్ల నుండి తీసేయొచ్చు. ఉండలేని వారు మెల్లగా అట్లా గాలిని వదిలేస్తూ విశ్రాంతి స్థితిలో అట్లాగే రిలాక్స్ అవుతారు. అట్లా బోర్లా పడుకుని మకరాసన అంటారు దీన్ని. విశ్రాంతి స్థితిలోకి మీరు అట్లా ఉండొచ్చు. Second round. అలా బోర్లా పడుకున్న తర్వాత రెండు కాళ్ళని కలిపి అట్లా చాపేయాలి. రెండు చేతుల్ని భుజాలకి ఇరువైపులా నేలకట్లా ఆనిచ్చేసి రెండు మోక చేతుల్ని మనం లోపలకు నొక్కుకుంటాం. ఇప్పుడు మెడని నడుముని పైకి లేపుతూ వెనక్కి విరవాలి. భుజంగం పాములాగా పడగలేపినట్లుగా మన శరీరం అట్లా ఉంటుంది. గాలి పీల్చకుండా ఈ భంగిమలో కదపకుండా అట్లాగే ఒక అర నిమిషం ముప్పావు నిమిషం సేపు కూడా ఉండొచ్చు. 15-20 సెకండ్ల నుంచి హాఫ్ మినిట్ 1 మినిట్ వరకు ఉండగలిగితే మెడ నొప్పులు నడుము నొప్పులు బాగా తగ్గుతాయి. ప్రారంభంలో 5-10 సెకండ్ల నుండి తీసేయొచ్చు. ఉండలేని వారు మెల్లగా అట్లా గాలిని వదిలేస్తూ విశ్రాంతి స్థితిలో అట్లాగే రిలాక్స్ అవుతారు. మెడనొప్పులు నడునొప్పులు ఉన్నవారండి ఈ ఆసనాన్ని 2-3 సార్లు రిపీట్ చేసుకోవచ్చు, కానీ కొత్తలో చేయకూడదు. మీరు ఒక 5-6 రోజులు అలవాటైన తర్వాత ఈ భుజంగాసనాన్ని ఉదయం 2-3 సార్లు, సాయంకాలం 2-3 సార్లు చేస్తే మీకు ఆ మెడనొప్పి నడునొప్పి పూర్తిగా తగ్గుతాయి. లేనివారు చేస్తే రాకుండా ఉంటాయి. నెక్స్ట్ మనం శలభాసనం చేయబోతున్నాం. శలభం అంటే మిడత. మిడత ముందు భాగం ఆనిచ్చి వెనక భాగం పైకి లేపుతుంది కాళ్ళని. మనం కూడా మిడత వలె కాళ్ళను పైకి లేపుతాం. ఈ శలభాసనం చేయటం ద్వారా సయాటిక్ పెయిన్ తగ్గటానికి ఇది బెస్ట్ ఆసనం అని చెప్పొచ్చు. సర్జరీల వరకు వెళ్లకుండా కాలు జాలు సమస్యని తొంటిలో గుండా తొడలో గుండా పిక్క వరకు కాలు జాలుగా లాగుతుంది, దాన్ని సయాటిక్ పెయిన్ అంటారు. దాన్ని తగ్గించడానికి ఇది బాగా పనికొస్తుంది. ఆడవారికి తొడలు సీటు బాగా తగ్గటానికి ఈ శలభాసనం అద్భుతంగా ఉపయోగపడుతుంది. బోర్లా పడుకుని రెండు కాళ్లను అట్లా చాపేసిన తర్వాత రెండు చేతుల్ని తొడల కింద భాగంలో అట్లా పెట్టుకుని రెండు కాళ్లను కలిపేసి మోకాళ్ళు వంచకుండా రెండు కాళ్లను పైకి ఒకేసారి లేపి అట్లా ఆపి ఉంచే ప్రయత్నం చేస్తాం. ఇది చాలా కష్టంగా ఉంటుంది. అట్లాగే మనం యాసనంలో 10-20 సెకండ్లు అట్లాగే స్థిరముగా ఉండాలి. అప్పుడు సయాటిక్ నర్వ్ ఒత్తిడి గురైంది, ఇలా లేపి ఆపినందుకు ఆ ఒత్తిడి బాగా తగ్గుతుంది. సెకండ్ రౌండ్ రెండు కాళ్లను అట్లా చాపేసిన తర్వాత రెండు చేతుల్ని తొడల కింద భాగంలో అట్లా పెట్టుకుని రెండు కాళ్లను కలిపేసి మోకాళ్ళు వంచకుండా రెండు కాళ్లను పైకి ఒకేసారి లేపి అట్లా ఆపి ఉంచే ప్రయత్నం చేస్తాం. ఇది చాలా కష్టంగా ఉంటుంది. అట్లాగే మనం యాసనంలో 10-20 సెకండ్లు అట్లాగే స్థిరముగా ఉండాలి. అప్పుడు సయాటిక్ నర్వ్ ఒత్తిడి గురైంది. ఇలా లేపి ఆపినందుకు ఆ ఒత్తిడి బాగా తగ్గుతుంది. ఉండలేనప్పుడు తీసి అలా మెల్లగా విశ్రాంతి స్థితిలో ఉంటారు. ఇప్పుడు ఎవరికైతే కాలు జాలు ఎక్కువగా ఉండి రెండు కాళ్ళు పైకి లేవటం కష్టంగా ఉందో అలాంటి వారికి కూడా ఫలితం పొందటానికి ఒక కాలునే మీరు పైకి లేపి ఆపొచ్చు. ఏ కాలు సమస్య ఉందో ఆ కాలు ఒక్కదాన్నే పైకి లేపి మరో కాలుని చాపేసి అట్లా నేల మీద ఉంచుతారు. అలా ఒక కాలు అయితే ఎక్కువగా లేపటానికి అవకాశం ఉంటుంది. ఇలా శలభాసనాన్ని ఏకపాదంతో చేయొచ్చు. ఇలా నిమిషం 2 నిమిషాల సేపు కూడా మీరు స్థిరముగా కదలకుండా ఉండొచ్చు. అలా దింపేసిన తర్వాత ఆ కాలు నేల కానిచ్చి మరో కాలుని పైకి లేపి కూడా శలభాసన ఇలా కూడా మీరు చేయొచ్చు. వచ్చిన వారికి రెండు కాళ్ళు లేపి ఆపటం వల్ల ఫలితం బాగా ఉంటుంది. రాని వారికి ఇలా చేసినా పూర్తి ఫలితాన్ని వారు కూడా పొందగలుగుతారు. అలా తీసేసి విశ్రాంతి స్థితిలో హాయిగా మకరాసనంలో రిలాక్స్ అవుతారు. ఇక మీ అందరికీ ఇష్టమైన ఆసనం చివరిలో చూపిస్తున్నాం, శవాసన్. రాజుగారు ఇది మాకు బాగా వచ్చండి అని మీరు అందరూ అనుకుంటున్నారు. అన్నాసనాల కంటే ఇదే కష్టమండి. ఎందుకంటే శరీరాన్ని శవంలాగా అట్లా మనం పడేయొచ్చు, కానీ మనసుని అటు ఇటు వెళ్ళనివ్వకుండా పూర్తిగా శవములాగా ఆలోచనలు కూడా లేకుండా రిలాక్స్ అయ్యే స్థితికి వెళ్ళాలి. పగలంతా కష్టపడి పనిచేసిన శరీరానికి రాత్రిపూట నిద్ర ఎలాంటి విశ్రాంతినిస్తుందో, ఆసనాలు అరగంట గంట సేపు చేసిన తర్వాత శరీర అవయవాలన్నిటికీ చక్కటి విశ్రాంతినిచ్చే శవాసన్ చెయ్యాలి. అలా శవాసనం చేసే విధానంలో వెల్లకిలా పడుకున్న తర్వాత కాళ్ళను అట్లా వాల్చేసేయాలి, ఎక్కడా పట్టు ఉండకూడదు. చేతుల్ని వాల్చేసేయాలి. ఇక పాదాల బరువు మనకేమీ లేనట్టుగా వదిలేయాలి. పిక్కల బరువు ఏమీ లేనట్టుగా, పిక్కలు నావి కాదన్నట్టు మీరు దాని నుంచి మనసును తొలగించేసేయాలి. తర్వాత కాళ్ల బరువు మొత్తం లేనట్టుగా భావించాలి. వీపు భాగాన్ని, ఛాతీ భాగాన్ని, తల భాగాన్ని, మెడ భాగాన్ని అన్నిటినీ ఏ విధముగా మనసులోకి రానివ్వకుండా, ఎక్కడా మనసు శరీరం మీదకి వెళ్లకుండా అట్లా వదిలేసి పూర్తిగా రిలాక్స్డ్ స్థితిలోకి మీరు వెళితే 5 నిమిషాలు శవాసన వేసేసరికి గంటసేపు పడుకుంటే ఎంత రిలాక్సేషన్ మీకు లభిస్తుందో 5 నిమిషాల శవాసనంలో అంత ఉపశమనాన్ని మీరు పొందగలుగుతారు. ఆసనాలు చేసినప్పుడు కలిగిన బడలికంతా పోగొట్టుకోవటానికి శవాసనం చక్కగా అభ్యాసం చేయండి. ఇలా శవాసనంతో ఆసనాల కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. రోజుకు 2-3 ఆసనాలను కొత్త కొత్తగా వాటిని కూడా మధ్యలో మీకు చూపిస్తూ ఉంటాం. అంచేత మానకుండా చూస్తే మీకు అన్ని లాభాలు కలిగించే ఆసనాలు అందరూ సులభంగా చేయగలిగే అందించే అవకాశం ఉంటుంది. మనం june మాసాన్ని యోగా మాసంగా భావించి నెలంతా త్రికరణ శుద్ధిగా ఇలా యోగాసనాల్ని, ప్రాణాయామ విద్యల్ని అభ్యాసం చేస్తే 21 రోజులు చేసేసరికి అది అలవాటుగా మనకు మారిపోతాయి. International yoga day June 21 సందర్భంగా మనం ఆ ఒక్కరోజు చేయటం కాకుండా ఇక్కడ నేర్చుకున్న ఈ విద్యను సంవత్సరం పొడుగునా మనం ఆచరించగలిగితే ఆయురారోగ్యాలతో ఆనందంగా మనం జీవించవచ్చు. మన ఋషులిచ్చిన సంపద యోగ సంపద. ప్రపంచ దేశాల వారందరూ చేస్తున్నారు, మనం మాత్రం ఇంకా దూరం చేసుకుంటున్నాం యోగ విద్యని. దీన్ని అందరూ ప్రతి కుటుంబంలో ఒక భాగంగా చేసుకుని ఆచరించాలని ప్రభుత్వ ప్రయత్నం, మా అందరి ప్రయత్నం కూడా. బయటికెళ్ళి వ్యాయామాలు, జిమ్, ఎక్సర్సైజ్ చేసినప్పుడు అలసట, ఆయాసం వస్తాయి, గుండె వేగం పెరుగుతుంది, మానసిక ఒత్తిడి కూడా కొంత పెరగొచ్చు. కానీ అదే చూడండి, కదలకుండా కూర్చుని ఒక చోటే బయటికి వెళ్లకుండా తోడవసరం లేకుండా కూడా గుండె వేగాన్ని తగ్గిస్తూ, శ్వాసల వేగాన్ని తగ్గిస్తూ, మనసుకి ప్రశాంతతను అందేటట్లు చేస్తూ, శరీర అన్ని అవయవాలకి మంచి లాభాన్ని చేకూర్చి ఎన్ని గంటలు పనిచేసినా మెడనొప్పి, నడునొప్పి రాకుండా చేసుకునే ఇలాంటి ఆసనాలు, ప్రాణాయామాల్ని మీరందరూ మానకుండా సంవత్సరం పొడుగునా కొనసాగించాలని మనసారా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారములు.